హిందూ దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలకు పాల్పడడాన్ని ఖండిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో గోదావరిఖనిలో సీఎం చిత్రపటాన్ని దగ్ధం చేస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద బుధవారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోమల మహేష్ కుమార్ మాట్లాడుతూ హిందూ దేవుళ్లపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు సీఎం రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ హిందూ వ్యతిరేక పార్టీ అని ముఖ్యమంత్రి వ్యాఖ్యలతో మరోమారు స్పష్టమైందని సూచించారు. హిందూ సమాజం జాగృతం కావాల్సిన అవసరం ఉందని ఐక్యమత్యంగా కాంగ్రెస్ పార్టీని తరిమి కొట్టాలని కోరారు.
అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణలు చెప్పాలి. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే జిందాబాద్. బీజేపీ, బీజేపీ, బీజేపీ,
ఇక చేయాలి. ఇక ఇక చూడండి, హిందువులకు రక్షణ లేదా సార్? హిందువులకు ఎక్కడ రక్ష? ఇప్పుడు మిగతా వాళ్ళు దిష్టి బొమ్మ దగ్ధం చేస్తే ఏమంటలేరు
అవకాశం ఇస్తారు అందరికి.
సార్. వాళ్ళని అబ్జెక్షన్ చేయకుండా మమ్మల్ని అయితే చేస్తారు సార్. నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రేవంత్ రెడ్డి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ అపహాస్యం చేస్తూ హిందూ దేవుళ్ళు మూడు కోట్లున్నారు, ముప్పై కోట్లున్నారు అని చెప్పి ఇష్టం ఉన్నట్టు అపహాస్యం చేస్తున్నటువంటి విషయాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మెజారిటీ ప్రజలైనటువంటి హిందువుల మీద ఈ రకమైనటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మీ సంతుష్టీకరణ విధానాలతోటే ఈరోజు భారతదేశంలో హిందూ సమాజాన్ని వేరు చేసేటువంటి ప్రయత్నం నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి కూడా ఇప్పటికి చేస్తున్నారు. అదే పని మీద మీరు ఉన్నారు కాబట్టి ఈ యొక్క వ్యాఖ్యల మీద వెంటనే మీరు క్షమాపణలు చెప్పాలి. ఈ యొక్క వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. మీకు హిందూ ఓట్లు అవసరం కానీ హిందూ సంబంధించినటువంటి సమాజం మీద ఉన్నటువంటి విశ్వాసమైనటువంటి దేవుళ్ళను మీరు అపహాస్యం చేస్తూ మాట్లాడడం అనేది విడ్డూరకరమైనటువంటి విషయము. ఈ విషయాన్ని వెంటనే హిందూ సమాజం అంతా కూడా ఏకతాటి మీద వచ్చి కేవలం ఓట్ల కోసం చేసినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీని రాబోయే కాలంలో తరిమి తరిమి కొడతారని చెప్పేసి ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవ్ కుమార్, సులువ లక్ష్మీనరసయ్య, మాదరబోయిన రాకేష్, మడికొండ శ్రీనివాస్, ఐత పవన్, జనగామ శివరామకృష్ణ, ఆకాష్ గౌడ్, చెన్నూరి రమేష్, పల్లెవంశీ, పూసాల కృష్ణ, సతీష్ తదితరులు పాల్గొన్నారు.